హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో గ్రేప్స్తో మంచి టేస్టీగా ఉండే హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సేమ్ అచ్చంగా మనం జామ్ తిన్నట్టే ఉంటుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ముందుగా దీనికోసం పావు కేజీ దాకా గ్రేప్స్ని శుభ్రం చేసుకొని పెట్టుకోండి. తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా పేస్ట్లా చేసేసుకోండి. దీంట్లో వాటర్ వేసుకోవాల్సిన పని లేదండి. ఇప్పుడు మూత పెట్టి బాగా పేస్ట్ చేసేసుకుందాం. ఇలా చేసి పెట్టుకున్న వాటిని మనం వేరొక జల్లెల్లోకి ఈ పేస్ట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లో మనం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయట్లేదండి. ఈ వచ్చిన రసంతోనే మనం ఈ హల్వా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. స్లోగా ఈ రసం అంతా కూడా పూర్తిగా దిగిపోయాక ఈ పిప్పినంతా కూడా పక్కకు తీసేసుకోండి, దీంట్లో వేసుకోమాకండి. ఇప్పుడు మనం ఈ జ్యూస్లో యాభై గ్రాముల దాకా కార్న్ఫ్లోర్ పిండిని వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన మనకి స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే దీంట్లో ఒక గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని వేసుకోండి. గ్రీన్ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా జాగ్రత్త పడండి. ఇలా మిక్స్ అయిన వాటిని మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టేసుకోండి. ఈ జ్యూస్నంతా కూడా ఆ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సిమ్లో పెట్టి తిప్పుకుంటూ మనం వీటిని ఉడికించేసుకోవాలి. కొద్దిసేపటికి కన్సిస్టెన్సీ అనేది చిక్కబడిపోతూ ఉంటుందండి. చూడండి, దగ్గర పడే కొద్దీ ఇలా గట్టి పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే టైంలో ఇంకొంచెం దగ్గర పడినిచ్చి యాభై గ్రాముల దాకా పంచదారని వేసుకోండి. మనం ఇందాక పంచదార వేయలేదు కదండి, ఈ టైంలో వేసుకోండి. పంచదార కరిగే కొద్దీ మళ్ళీ మనకి కొంచెం లూజ్గా కన్సిస్టెన్సీ రెడీ అయిపోతుందండి. మళ్ళీ గట్టిపడే వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ అయిన వాటిని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా బాగా దగ్గర పడిపోయి ఇలా ఉన్న వాటిలో మనం వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం మనం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని, అలాగే దీంట్లోనే కొన్ని మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పుచ్చపప్పును కూడా వేసేసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు వీటినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిన కొద్దీ మనకి సపరేట్ అవుతూ ఉంటుందండి బాండి నుంచి. కన్సిస్టెన్సీ ఈ విధంగా తయారైపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం ఈ టైంలో. ఇప్పుడు మనం వేరొక బౌల్ని తీసుకోండి. బౌల్కి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని దాంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని అలాగే కొంచెం పుచ్చపప్పు పలుకుల్ని వేసేసుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్నంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బాగా చల్లారిపోయాక మనం వీటిని చక్కగా డిమోల్డ్ చేసేసుకుంటే చక్కగా ఎంతో టేస్టీగా ఉండే ఈ హల్వా అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నేను నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.